కాకినాడ జిల్లా యు కొత్తపల్లి మండలం మూలపేట గ్రామంలో ఇటీవలే గింజల బాల మృతి చెందిన సంగతి మండలం అంతా తెలిసిందే. దీనిపై కుటుంబ సభ్యులు మాట్లాడుతూ బాలాది ముమ్మాటికి హత్య అని ఆమె భర్త రాచపల్లి ప్రసాద్ అన్యాయంగా హత్య చేశారని అన్నారు. బ్రతికుండగానే నరకయాతన చూపించేవాడని, ప్రతి నెల సంసార ఖర్చులకి నేనే నగదు ఇచ్చేదాన్నని తల్లి తెలిపింది. ఇప్పుడు నా కూతురు చనిపోవడంతో ఇద్దరు పిల్లలు రోడ్డున పడ్డారని, వారిని చూసే దిక్కు లేదని కన్నీరు మున్నీరై తల్లి రోధిస్తున్నారు. అది చూసిన ఇరుగు పొరుగు వారు కన్నీటి పర్వతమయ్యారు. ఇటువంటి అన్యాయం ఏ పిల్లలకి జరగకూడదని రాచపల్లి ప్రసాద్ను పోలీసు వారు కఠినంగా శిక్షించాలని, తమ కుటుంబానికి న్యాయం చేయాలని వేడుకుంటున్నానని తల్లి లక్ష్మి తెలిపింది. కుటుంబ సభ్యులు గట్టి కుమారి, పకృతి అన్నపూర్ణ, అమ్మాజీ, పోచమ్మ, వెంకటలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
కాలేజీ చదువుతుందండి. ఇదే ఈ ఊళ్ళో ఉందండి.
పిల్ల పేరు మౌనిక అంటండి. ఆ అమ్మాయి ఆ అమ్మాయి ఎర్ల పడి
ఆ పిల్ల వాడాడి పిల్ల, ఆ పిల్ల వాడాడి పిల్ల. నేను గొల్లల అమ్మాయినండి. నా కూతురు గొల్లల పిల్ల. అయితే తీసుకున్నవాడు వాడాడి పిల్లాడండి. మూడు సంవత్సరాలు బట్టి టార్చర్ పెడుతుందండి. ఏ ఆ పిల్ల నా దగ్గరికి వచ్చి చెప్తే ఈ పని చేయవండి. అదే ఈ పిల్ల కడుపులో పెట్టుకుందండి. ఎప్పటికైనా మారుతుందమ్మా అనేసి కడుపులో పెట్టుకుందండి. నాకు ఇద్దరు పిల్లలు, నా పిల్లలు చెప్తే ఆవుకు పిల్లలు, నా పిల్లల గురించి నా గురించి నువ్వు ఏం చేయకమ్మా, నా భర్తను వదిలేయంటే, లేదు నిన్ను చంపేసైనా సరే కానీ నీ భర్త నేను తీసుకుంటానని ఇంటికి వెళ్ళి ఇంటికి వెళ్ళిదంటే అండి. ఇంటికి వెళ్తే నా కూతురు ఆ ఇంటికి వచ్చి దండ పెట్టిదంటే అండి, నా భర్తను వదిలేయి, నీకు అందమైన మొగుడు వస్తాడు, నాకు పిల్లలు, నాకు ఎట్టి వెనక ముందు లేడు అనేసి దండం పెట్టినా సరే కానివ్వండి నిన్ను చంపేస్తానని చంపేసిందంటండి. ముగ్గురు ఏకమే చంపారంటండి. ఇద్దరు మగోళ్ళు, ఒక ఆడమనిషి అండి. పోయింది ఎలాగ రాదు. నా బిడ్డలో నేను ఆవుకైపోయి ఉన్నామండి. కష్టపడుకుని నేనే ఆ బిడ్డ కట్టానండి. మొగుళ్ళు లేని ఉండనండి. మాపులు మొగులు కష్టపడుకుని ఆ బిడ్డనే పోషించానండి. ఇవాళ ఏమీ లేదు, ఇల్లు లేదు, ఓకలు లేదు, ఏమీ లేదండి. అనాథగా మిగిలానండి. నాకైతే తోడు కూడా లేదండి. చచ్చిపోయినప్పుడు కూడా ఐదు గంటలు ఫోన్ చేస్తే వెళ్ళాను. ఏ ఏటమ్మా ఏటమ్మా అనేది వాంతులు ఏరుస్తున్నారు అన్నారండి. అందుకే వెళ్ళాను. అదే చూశాను. చూసిన తర్వాత వాంతులు ఏరుస్తున్నారు అన్నారటని చూశాను. చూడబోతు వాంతులు ఏరుస్తున్నారు కాదు, దగ్గరికి వెళ్ళబోతుకు పాము కుట్టిందన్నారు. పాము కుట్టింది కాదని కాదనేసి ఇలా ఇలా కప్పేశారండి. ఇలా కప్పేస్తే తీసారండి. ఇలా తీయబోతుకి పిల్లని ఊరే వేసారండి. ఊరే వేసారని, బాబు నువ్వు ఊరే వేసావురా, నీ మొండ పాలు పాడి ఊరే వేసావురా అనేసి కారు రెట్టుకుంటూ కొట్టానండి.
పుట్టాను సార్.
కాలు ఆయన్ని కాలు రెట్టుకున్నాను. నా బిడ్డని వదిలేయలేకపోయారా, ఆ మొండని తీసుకుని ఉండలేకపోయావంటరా, నా బిడ్డని చంపేసేరా అనేసి కాలు రెట్టుకున్నాను. గుమ్మ ఎనిమిది సంవత్సరాలు బట్టి నా గుమ్మమ్మ టెక్కనీయలేదండి. నా అప్పసారి మాకు ఉంచేవాడు కదండి.
మీ నలుగురు అక్క చెల్లెలు అయినా సరే ఎవరిని కూడా దగ్గర అడిచేవాడు కదండి అసలు అబ్బాయి. మా ఇంటికి వస్తే ఆ పిల్లతో మాట్లాడినవాడండి. ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు కూడా చూడడానికి వెళ్తే.
మొన్ననే మొన్న కాలేజీలో చదివించారండి, ఉప్పాడు కొత్త పిల్లలు చదివించారండి.